ఏఐ కాన్ఫరెన్స్ కోసం పది కోట్ల స్కామ్ చేసిరు, పది కోట్లు కేటాయించారు, తొమ్మిది వందల యాభై ఐదు లక్షలు అని చెప్పేసి మన పది కోట్లు మొత్తం వచ్చినటువంటి. ఇప్పటిదాకా జరిగినటువంటి ఏ సదస్సుకు కూడా ఇంత ఖర్చు కాలే. మరి ఆ పైసలన్నీ ఎవడు బుక్కిండు, ఎక్కడ పోయినాయి ఆ పైసలు? ఇక చూడండి, ఏఐ కాన్ఫరెన్స్ కోసం పది కోట్ల స్కామ్, గతంలో ఎన్నడూ లేని విధంగా ఖర్చు, డబ్బును మింగేసిన అదృశ్య శక్తులు, కోట్లు పోయినా ఒరిగింది శూన్యం, కోటి IT వర్గాల్లో స్కామ్ పైన చర్చలు. ఈ మధ్యలోనే ఒక IT AI సదస్సు అనేది జరిగింది. ఆ ఏఐ సదస్సుకి దాదాపు పది కోట్లు కేటాయించింది రేవంత్ రెడ్డి సర్కార్. ఒక జీవో కూడా ఇచ్చింది. ఆ జీవో కూడా మీకు చూపిస్తా ఒక్క నిమిషం. ఎవన్ పాలైంద్ర తెలంగాణ అంటే రేవంత్ పాలైంద్ర తెలంగాణ. దోసుకున్నోడికి దోసుకున్నంత. ఈ ఈ ఈ సదస్సు పెట్టిరు. ఈ సదస్సు పెట్టడం వల్ల తెలంగాణకు రూపాయి ఉపయోగం లేదు, ఏం కాలేదు. కాకపోతే ఖర్చు ఎంత అయిందా అంటే చూడు, తొమ్మిది వందల నాలుగు తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఐదు పాయింట్ ఒకటి సున్నా లక్షలు. అంటే ఈ ఈ తొమ్మిది కోట్ల నలభై ఐదు లక్షలు ప్లస్ పెద్ద పెద్ద నాయ పెద్ద పెద్ద బడా పారిశ్రామికవేత్తల నుంచి వాళ్ళ నుంచి ఒక యాభై లక్షలు, మొత్తం ఒక పది కోట్లు వచ్చినాయంట. ఈ పది కోట్లు ఎక్కడ పోయినాయి? ఈ సదస్సు పెట్టిన దానికి పది కోట్లు ఖర్చు అయినాయంట. ఇంత లగ్జరీ ఖర్చు ఎప్పుడు కాలేదంట, ఇంత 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 ఖర్చు. మరి ఎవరు తిన్నాడు ఈ పైసలు? హండ్రెడ్ పర్సెంట్ ఈ పది కోట్లు కూడా నాకేసిరు శాంతం. ప్రజల సొమ్ము కదా ఇదంతా. ఇక అందరికాడికి దోసుకోవడమే, రకరకాల పేరుతో దోసుకోవాలి. ఒక కోటి రెండు కోట్లు అయిపోయేటువంటి కథని పది కోట్లు రిలీజ్ చేసి ఒక ఎనిమిది తొమ్మిది కోట్లు మింగేసిరు. ఇలా దుర్మార్గం ఇది.